నేను రాజ్ కుమార్ పాలేటికి ముందే చెప్పా రాజ్ కుమార్ పాలేటికే చెప్పా కృష్ణవేణి పాలేటికే చెప్పా చెప్పే ప్రయత్నం కూడా చేశాం ఒకసారి కాదు రెండుసార్లు కాదు చాలా సందర్భాల్లో చెప్పే ప్రయత్నం చేసాం అన్న మీరు వ్యక్తిగతంగా వెళ్తున్నారు వ్యక్తిగతంగా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు రాజకీయ విమర్శలు మానేసి వ్యక్తిగతంగా కించపరుస్తున్నారు లోకేష్ గారిని ఉద్దేశించి ఏకవచనం సరే ఏకవచనంతో పిలిచినా పెద్ద ఇబ్బందులు లేదులే కానీ వాడు వీడు పప్పుగాడు మందం నాలుగు మందం అని ఎదవని ఫోటోలు మార్పింగ్ చేసుకుంటా భువనేశ్వరి గారి పైన కామెంట్లు చేసుకుంటా నారా బ్రహ్మణి గారి పైన కామెంట్లు చేసుకుంటా రకరకాలుగా చేశారు ఎవడన్నా చెప్పే ప్రయత్నం చేశారు అనుకో నా బుచ్చిపీ ఇక్కోండి నా ఇంటికి పీక్కోండి అని చెప్పేసి అని పెద్ద పెద్ద మాటలు సోషల్ మీడియాలో వీడియోలు రిలీజ్ చేశారు నేను ఇక్కడ ఉన్నాను రండి అక్కడ ఉన్నాను రండి అని చెప్పేసాను మీ పైన ఇప్పుడు కూడా స్పందించలా ఇప్పుడు కూడా మాట్లాడాలి ఇప్పుడైనా ఎందుకు మాట్లాడుతున్నానంటే వైసీపీ సోషల్ మీడియాకి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ మీరు మళ్ళీ ఆయుధంగా దొరికారు మాటలకి ఇప్పుడు మీ వీడియోలు తిప్పుకుంటా ఎంత అరాచకమా ఎంత అన్యాయమా మీ చేత తిట్టించేది ఇవ్వాలే మిమ్మల్ని కొట్టించేది ఇవ్వాలి మేము ఇది కూడా ఒక ప్లాన్ ఏమో మాకు మాకు అదే అనిపిస్తుంది సింపతి కోసం ప్లాన్ చేసుకున్నారేమో ఇది కూడా చెప్పినప్పుడు వినాలన్న ఒకసారి రెండుసార్లు చెప్పినప్పుడు వినాలి వినే ప్రయత్నం అయినా చేయాలి నేను అన్నాన్ని ఎందుకు అంటున్నానంటే గతంలో కలిసి తిరిగాం కలిసి పనిచేసాం కాబట్టి అని చెప్పేసి మర్యాదగా మాట్లాడుతున్నాను మళ్ళీ ఇంకొకటి ఇంకోటి వేరే విధంగా అనుకో మాకు ఇవాళ పరిస్థితి ఏమైంది స్క్రీన్ షాట్లు చూపిస్తావు పుణ్యం ఒకటి రెండు పెట్టే ప్రయత్నం చేస్తా ఇవాళ చాలామంది మేధావులు జర్నలిస్టులు వాళ్ళు వీళ్ళు ఇది ఎక్కడ అని చెప్పేసి అని ఉపన్యాసాలు పాఠాలు మాకు చెప్తున్నారు వాళ్ళు ఒక్క నిమిషం ఉంటే చూపిస్తా అండి ఇదిగో ఇది నువ్వేసిందే కదా రాజకుమార్ కుమార్ పాలెట్ ఏది బయట బనానా విత్తనం హైటెక్ విత్తనం సెల్ ఫోన్ ప్రపంచ పట విత్తనం అనుపలు విత్తనాలు వేసినోడు ఇంట్లో సరైన విత్తనం ఎందుకు వెళ్ళకపోయడం చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి రాజ్ కుమార్ పాలేటి వేసిన ట్వీట్ ఇది ఇవాళకి అలాగే ఉంది మీరు ట్విట్టర్లో కొట్టి చూస్తే రాజ్ కుమార్ పాలేటి కృష్ణవేణి పాలేటి ట్వీట్లు ఏ విధంగా ఉన్నాయి వాళ్ళు విమర్శించి తీరే విధంగా ఉంటుంది నారా లోకేష్ గారిని వాళ్ళు ఏ విధంగా మాట్లాడారు అనేది ఒక క్లారిటీ వచ్చింది మనకి ఇంకా ఇంకా వినిపిస్తా ఇగో తమ్ముళ్ళు దయచేసి మన పప్పుగాడిని మాత్రం ఈరోజు ఎన్టీఆర్ శత జయంతి జయంత శత వర్ధంత అని ఎవరు అడగొద్దు ఎందుకంటే జయంతికి వర్ధంతికి తేడా తెలియని నాలిక మందపు వెదవ కనుక మరి ఇది బలుపు కాదని ఇది బలుప కదా అంటే అధికారం ఉంది కదా మన వెనకాల ఎవడో బోడిగాడి బొక్కగాడు ఉన్నాడు కదా అని చెప్పేసి నోటి దూలకొద్ది ఏది పడితే అది మాట్లాడితే తర్వాత చర్యకు ప్రతిచర్య ఇలాగే ఉంటాయి నేనేమి అదే సమర్థించట్లా అలా అని చెప్పేసి మీ పైన జాలి కూడా పడట్లా మిమ్మల్ని ఆ విధంగా కూర్చోపెట్టి మీ చేత క్షమాపణ చెప్పించారు దాన్ని నేను తప్పుబట్టను అలాగని చెప్పి సమర్థించను అలాగని చెప్పేసి మీకు మద్దతుగా సత్యనాయ నిలబడము మేము కర్మ అన్న కొద్దిగా మన నోటికి కొద్దిగా తాళం వేసుకొని మన నోరు మన అదుపులో పెట్టుకొని ఎంతవరకు విమర్శించాలో అంతవరకు విమర్శిస్తే బ్రహ్మాండంగా ఉండేది తెలిసి ఉండాలా అని ఇక్కడ చెప్పే ప్రయత్నం చాలా సందర్భాల్లో చేసాము చేయలేదని అట్లా ఎందుకంటే గతంలో మనం కలిసి పనిచేసిన ఆ పరిచయం ఉంది కాబట్టి చెప్పే ప్రయత్నం కూడా చేసాం మనం వెళ్ళా వినకుండా వ్యక్తిగత విమర్శలు చేతి పరిస్థితి ఇలాగే ఉంటుందన్న అయితే దీనికి మళ్ళీ అపరమేధావులు మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇంకో కొంతమంది ముందుకు వచ్చేసి అనుభవం ఇంకేమైనా ఉందా రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందంటే గతంలో తిట్టించింది వాళ్ళే అప్పుడు తెలియదేటి ఇదిగో ఇంకా వినిపిస్తా అదేంట్రా తోడు మనం వచ్చిపోయేస్తా భయాన్ని పరిచయం చేపిస్తాను ఇప్పుడు రాంగోపాల్ వర్మ వివాహం సినిమాకే భయపడి ప్యాంట్ సరిపేసుకున్నావు అదేంట్రా ఇలా ఎలాగే ఉంటుందిరా మరి చాలా మర్యాద ఉంది అది ఉండేది ఒకప్పుడు పోగొట్టేసుకున్నాం అది దానికి దానికైనా సంబంధం ఉందా కడుపు మంట కాకపోతే నేను ఇంకో విషయం చెప్తా కృష్ణవేణి పుట్టిన పుట్టినరోజుకి నారా లోకేష్ గారు ఏదో ప్రోగ్రాము తిరుపతిలో ఉన్నారు తిరుపతిలో ఉంటే కృష్ణవేణి పాలేటి పుట్టినరోజుకి వీళ్ళంతా బయలుదేరి కృష్ణవేణి పాలెటి రాజకుమార్ పాలేటి తిరుపతి వెళ్ళి తిరుపతిలో నారా లోకేష్ గారి చేతుల మీదుగా కేక్ కట్ చేయించారు నారా లోకేష్ గారు మీకు ఇచ్చిన వాల్యూ అది మిమ్మల్ని కలిసిన ప్రతిసారి ఆయన ఒకటే మాట చెప్పుకోడు మీతోటి మీరు అనేక సందర్భాల్లో నాకు చెప్పారు నువ్వే చెప్పు నీ రాజకీయ భవిష్యత్తుకి ఢోకా లేదురా రా అని చెప్పేసి అని నారా లోకేష్ గారు నాతో అన్నారు సంతబాబు అని చెప్పేసి అని నువ్వే నాతో చాలా సందర్భాల్లో చెప్పు కదా మరి అది నువ్వు నిలబెట్టుకోవాలి కదా అది మనం నిలబెట్టుకోవాలా అందలాకెక్కియ్యాలా ఒకేసారి సరే అయ్యే రకరకాల ఆరోపణలు వచ్చినాయి నేను వాటి గురించి కూడా మాట్లాడదలుచుకోవాలా కొంతమంది డబ్బులు బ్లాక్మెయిల్ చేశారనో లేదంటే ఇంకో రకంగా వసూలు చేశారానో రకరకాల ఆరోపణలు వచ్చినాయి కానీ నాకు తెలియదు కాబట్టి నేను వాటి గురించి మాట్లాడదలుచుకోవాలా వెళ్ళిపోయినప్పుడు సరే పార్టీ నచ్చలేదు పార్టీ మారిపోవాలనుకున్నారు సస్పెండ్ చేసేవారు మారిపోయారు ఓకే వైసీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ చేయలేదు తప్పలేదు పోనీ విమర్శ అయినా రాజకీయ పరంగా విమర్శలు చేశారంటే చేయలే మూడు పిల్లలు ఇద్దరు కట్టకట్టుకొని ఇంక మనమే ముప్పై ఏళ్ళు ఎదుర్కారులకు వచ్చేస్తాం జగన్ వచ్చేస్తాడు ఇంకా మనం ఎంత ఘోరంగా అయినా ఎన్ని బూతులైనా మాట్లాడవచ్చు వ్యక్తిగతంగా తిట్టేచ్చు అని చెప్పేసి అని అనుకున్నారు ఏమైంది ఇక మరి ఇదేంటిది రే ఎవట్రా దీన్ని ఎడిట్ చేసింది అఫ్ కోర్స్ బాగానే ఉందనుకో అయినా సరే తీవ్రంగా కనిపిస్తున్నాం నారా లోకేష్ ఫోటో మార్ఫింగు ఇంకా ఉన్నాయి ఇదిగో ఇది కృష్ణవేణి పాలిటీ అకౌంట్లో వేసింది అంటే మీ ఇష్టానుసారం ఫోటోలు మార్పింగ్ చేసుకుంటా బూతులు తిట్టుకుంటా క్యారెక్టర్ని కించపరుస్తూ ఇంట్లో ఆడవాళ్ళని తీసుకొచ్చి మార్పింగ్లు చేసుకుంటా అంటే మీ ఇష్టానుసారం చేస్తుంటే ముద్దు ఎట్టుకుంటారా దేనికైనా ఒక హద్దు ఉంటుంది ఒక లిమిట్ ఉంటుంది నువ్వు రాజకీయ విమర్శి మాట్లాడు ఏం మాట్లాడతావా నారా లోకేష్ గారికి పలానా విషయం పని మాట్లాడరా దాని కౌంటర్గా నువ్వు కూడా మాట్లాడు బ్రహ్మాండంగా ఉంటావు ఎవడు అన్నాడో మార్పింగ్ చేసేసుకోవాలా ఇదిగో ఇదే ఈ ఫోటో ఇంకా ఉన్నాయి ఇగో ఇవన్నీ కృష్ణవేణి పాలేటి కృష్ణవేణి పాలేటి వేసిందని చెప్పి నేను అన్నాను కృష్ణవేణి పాలేటి అకౌంట్ రన్ చేసేది కూడా రాజకుమారే ఓడి పిల్లలు ఇద్దరు అకౌంట్లో రన్ చేసేది రాజకుమారే అయితే మహిళ కాబట్టి కృష్ణవేణి మీద తోసేద్దామని కృష్ణవేణి అయితే పెద్దగా ఎవరికైతే పట్టించుకోలేదు ఏమనరులే అనే ఉద్దేశంతో పాపం కృష్ణవేణి చేసేసి చేసేసేవాడు ఇవాళ తిట్టారు మా ఆయన తిట్టారు మన వ్యక్తిగతంగా విమర్శించే ముందు ఒక్కసారి ఆలోచించుకోవాలి మార్పింగ్ చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకోవాలి అన్ని రోజులు ఒకే రో ఒకేలా ఉండవు మా రోజులు మారచ్చు పరిస్థితి మారిపోవచ్చు అనే విషయాన్ని మనం ఒళ్ళ దగ్గర పెట్టుకొని ఒకసారి గమనించుకొని విమర్శిస్తే బ్రహ్మాండం ఉండేది వాళ్ళతో కూడా మీకు చెప్పేది అదే మీరు రాజకీయంగా మీరు ఎన్ని విమర్శల చేస్తారో చేయండి ఇబ్బంది ఏమీ లేదు ఏ మంగళగిరిలో ఇంకెవరు విమర్శించలేదా నారా లోకేష్ గారిని మంగళగిరిలో వైసీపీ కార్యకర్తలు కానీ లేదంటే వైసీపీ నాయకులు కానీ ఇంకెవరు విమర్శించలేదా నారా లోకేష్ గారిని రాజకీయంగా ఎంతమంది విమర్శించలేదు ఇంక రాష్ట్రంలో మిగిలిన మిగతా ఎవరు విమర్శించలేదా పొద్దున్నెత్తే సకానికి పైగా మీడియా నారా లోకేష్ గారి మీద పడి ఏడిచింది సోషల్ మీడియా కార్యకర్తలు కూడా సరే కొంతమంది విధానాల గురించి మాట్లాడారు కొంతమంది ఇంకొక రకంగా మాట్లాడారు పక్కన పెట్టేయండి మీరు పార్టీలో పనిచేసిన అనుభవం ఉంది గతంలో నారా లోకేష్ అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి అనేది మీకు అందరికీ బాగా తెలుసు మన పార్టీలో ఉన్న చెప్పు నారా లోకేష్ అన్న తోపు నారా లోకేష్ అన్న వీరుడు చాలా మంచి వ్యక్తి అనే మీకు ఇచ్చిన ఇంపార్టెన్సు నారా లోకేష్ గారు ఎవరికి ఇవ్వాల నారా లోకేష్ గారు మిమ్మల్ని ఆ రేంజ్లో చూసుకున్నారనమాట ఎవడ పుట్టినరోజుకి కేక్ కట్ చేసినట్టు నేను చూడాల నారా లోకేష్ గారు మీ మీ కృష్ణవేణి పాలిటీ బర్త్డేకి మాత్రం కేక్ కట్ చేసాడు ఆయన ఆయన చేతుల మీదుగా కట్ చేయించుకున్నారు మీరు అది కూడా ఆయనే తెప్పించాడు కదా సరే ఆయన తెప్పించాడు ఆయన తెప్పించారు నాకు పూర్తిగా తెలియదు కానీ కేక్ అయితే కట్ చేయించుకున్నారు కదా మరి మీకు అంత ప్రయారిటీ ఇచ్చిన వ్యక్తి కదా మనం వైసీపీలోకి వెళ్ళి ఆ వర రావేందర్ రెడ్డి గారు అడగడం ఆడు కానీ ఆ అనిల్ గారికి కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న మహిళా కార్యకర్తలు ఫోన్ నెంబర్లు ఇవ్వడాలు వాళ్ళ డీటెయిల్స్ చెప్పడాలు వాడాలంటోడు వీడు అలాంటి వాళ్ళ వాళ్ళంటోడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇది వీళ్ళ బ్యాగ్రౌండ్ ఇది ఆ బోరుగడ్ అనిల్ గారికి అనిల్ గారికి మా బోటలు నెంబర్లు ఇచ్చాడు వీడు అంటే ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని చేయలేదు మనం ఎవడికి తెలియని బాగోదు బాగోదా తెలియదు అనుకుంటున్నావా మేము ఇవాళకి చెప్పేది ఒకటే రిక్వెస్ట్ గతంలో పనిచేసిన మూలనే నేను అదన్నే చెప్పదలుచుకున్నా రాజకీయ విమర్శలు చేయాలని తప్పితే వ్యక్తిగత విమర్శలు వద్దు వీడియో చూసిన తర్వాత మొదట్లో బాధ అనిపించింది అయ్యో ఎలా ఎలా జరిగింది ఏంటని చెప్పేసి అని ఆ తర్వాత ఏంటంటే ఒక్కసారి గతంలో నువ్వు అన్న మాటలో నువ్వు వేసిన పోస్టులు చూసిన తర్వాత తప్పలేదులే అనిపించింది నేను నిజంగా చెప్తున్నా వీడియో చూసిన తర్వాత అయితే ఒక్క క్షణం బాధపడ్డా అయ్యో ఎలా జరిగింది ఏంటి పాప అని చెప్పి అనిపించింది ఆ తర్వాత అది ఎలా పక్కన పెట్టి నీ అకౌంట్లోకి వెళ్ళి నువ్వు వేసిన పోస్టులు అయినా చూస్తావు అంటే తప్పులేదులే ఎవడకాడు చేసుకున్న కర్మ ఇది ఎవడకాడు అనుభవించాల్సిందే ఒకసారి అనుభవిస్తే లైన్లోకి వచ్చేస్తారు తర్వాత అధికారంలో ఉన్నా లేకపోయినా విమర్శించే తీరు విధానం లైన్లోకి వచ్చేద్ది అని చెప్పేసి అప్పుడు అనుకున్నాం అన్నమాట జాలి పడదామన్నా అయ్యో పాపం సానుభూతి చూపిద్దామన్నా ఆ పరిస్థితి లేదన్న తెచ్చుకోవాలిగో కృష్ణవేణి పాలంటనుకుంటా పాపం ఒక ఆడియో ఒకటి వచ్చింది మీడియాకి వివరిస్తూ ఫ్రీళ్ళు పెట్టుకుంటాడు ఎవరైనా బాధే చూపిస్తా వినిపిస్తా అబ్బాయి కాలవలు వచ్చేట్టు ఏం చేశారు వాళ్ళ పై మంది దాకా వచ్చారు ఎవరెవరు అసలు వాళ్ళ మొహాలు కూడా నాకు చాలా మొహాలు తెలియదు ఆ జాని అనేవాళ్ళ అన్నయ్య ఎవరెవరో వచ్చారు అది అసలు అసలు వాళ్ళల్లో మొహాలు కూడా నాకేం అర్థం కాల నన్ను కూడా చేతులంతా రక్ చేసేసి చెస్ట్ మీద రచ్చి మేమేం ముట్టుకోమడు అని అంటానే ఉంటున్నా అంటున్నారు ఎగబడుతున్నారు అట్లా చేసి ఇంక ఇంకొక అది ఎక్కడే తీసుకెళ్లారో తెలియదు అసలు ఏం జరుగుతుందో కూడా నాకేం అర్థం కావట్లేదు అది తల్లి వస్తుంది నేను వచ్చాట నా పిల్లలు వస్తాడు బాధకొడ బాధకనిస్తారు ఎందుకు బాతకని మేము వైసీపీ అనుకుంటున్నాం ఇంకా ఇది ఏమన్నా అలాంటివి ఏం పెట్టుకోవసరలేదు ఇక్కడ నుంచి అయినా సరే చక్కగా ఉంటే సరిపోద్ది ఆ పరిస్థితి వచ్చి ఉండేది కాదు నిజంగా చెప్తున్నాను కదా ఇక్కడి నుంచి అయినా దయచేసి మన పరిధిలో మనం ఉండి మన పరిధిలో మనం విమర్శిస్తే ఈ కష్టం ఇవాళ నీకు రాదు నువ్వు ఇవా నువ్వు ఇవాళ ఏడాల్సిన పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో నాకు తెలిసి సరే గతంలో వేరే ఇప్పుడు వేరు కదా సింపుల్గా చెప్పాలనుకున్నా అంతకన్నా ఎక్కువ నువ్వు కూడా మాట్లాడు మనం మాట్లాడేటప్పుడు వ్యక్తిగతంగా విమర్శించేటప్పుడు ఉండాలి మేము కూడా విమర్శిస్తాం మేము చేయమని అట్లా మేము కూడా మాట్లాడతాం కానీ ఆ సందర్భంగా సమయం సందర్భం లేకుండా ఎవరిని పడితే వాళ్ళని ఏ విధి పడితే అది మాట్లాడే వ్యక్తులను కూడా కాదు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని పలానా వ్యక్తి జోగి రమేష్ కానీ వల్లబేన వంశీ కానీ కొడాలాని కానీ అంబటి రాంబాబు కానీ పోసాని కృష్ణ మురళి కానీ వాళ్ళు విమర్శించినప్పుడు వాళ్ళు ఏదైతే పదజాలంటే ఏదైతే పదాలు వాడారో వాళ్ళు విమర్శించిన తీరు ఏదైతే ఉందో దానికి అనుగుణంగానే వాళ్ళు మాట్లాడిన పదాలే మేము కూడా మాట్లాడి విమర్శించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి మేము విమర్శించాం మేము మాట్లాడాం కాదనట్లా ఉదయం లేచిన కానించి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా బయటికి వెళ్ళగానే అదే పనిగా ఆడిది అని చెప్పిన ఏ రోజు పోస్టులు పెట్టాల ఏ రోజు మాట్లాడాల వ్యక్తిగతంగా కొద్దిగా తగ్గించుకుంటే బాగుండేది ఇవాళ చూడే పరిస్థితి ఏమైందో మనం ఏడ్చి ఉపయోగం ఏముంది అక్కడ దాకా తెచ్చుకోకుండా ఉండి ఉంటే బ్రహ్మాండంగా ఉండేదేమో సరే అట్లా అనేది సరే ఆ బాధ వచ్చినప్పుడు అందరు బాధ ఒకటే మీద ఒకటే మాదైనా ఒకటే అనుకున్న ఉదాహరణకి కొద్దిగా నోడుదోల కార్యక్రమాలు తగ్గించుకుంటే బ్రహ్మాండంగా ఉండేది ఇకనైనా తగ్గించుకొని ఉంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నా రాజకీయాలు రాజకీయాలు చేయండి వ్యక్తిగతంగా మార్పింగ్లు చేసి పెద్ద పెద్ద మొదల మాటలు మాట్లాడితే చర్యకు ప్రతి చర్య ఇదే విధంగా ఉండొచ్చేమో ఫ్యూచర్లో కూడా చెప్పలేమ్మా కాబట్టి బాగుండండి బాగుండాలనే కోరుకుంటా గతంలో పనిచేసిన పరిచయం కావచ్చు ఇంకోటి కావచ్చు మీరు ఎక్కడన్నా బ్రహ్మాండంగా ఉండాలి శుభ్రంగా ఉండాలి బాగుండాలనే కోరుకుంటా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా ఎక్కడి నుంచి అయినా సరే జరిగింది గారికి ఏదో జరిగిపోయింది మళ్ళీ అలాంటి పరిస్థితి మళ్ళీ రిపీట్ అవ్వద్దు మళ్ళీ ఎవడే మన వెనకాల వచ్చాడు కదా మళ్ళీ పది మంది వచ్చేసారు కదా సానుభూతి చూపించారు కదా అండగా నిలబడ్డారు కదా అని చెప్పేసి అని మళ్ళీ మనం ఏది పడితే అది మాట్లాడి కష్టాలు కొని తెచ్చుకోవద్దు ప్రతిపక్షంలో ఉండేది వేరు అధికార పక్షంలో ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా ఉండాలి మనం అలా లేం మనం అది అది గుర్తుపెట్టుకుంటారని చెప్పి అనుకుంటున్నాను